రచయిత చందన గారు. కథ devil sir you are mine part forty. కథలోకి వెళ్దామా? మందారం, ఇక్కడికి క్యాట్ వచ్చిందా? అయ్యో లేదండి. మరి మ్యావ్ అని అన్నది ఎవరు? అది నేనే అని అంటుంది జెస్సీ. నువ్వా క్యాటా? కిస్సిస్తే క్యాట్ అయ్యావా? మరి ఈ ఫస్ట్ నైట్కి మన ఫస్ట్ నైట్ జరిగితే ఏమవుతావు అని అడుగుతాడు రియాజ్. జెస్సీ అమాయకంగా చూస్తుంది. జెస్సీ, నీ పిచ్చి వేషాలు నాకు తెలుసు. ఎవరైనా నీకు నచ్చని పనులు చేస్తుంటే నువ్వు ఇలాగే చేస్తావు కదా. సో ఇప్పుడు నేను నీకు కిస్ ఇవ్వటం నచ్చటం లేదు, అందుకే ఈ యాక్టింగ్ అని ఆమెను వదిలి దూరం జరిగి ముఖం మార్చుకొని పక్కకు తిరుగుతాడు రియాజ్. అసలు ఇతనేం చేశాడు, నేనేమన్నాను అని పుర్రెగోక్కొని పిచ్చి చూపులు చూస్తుంది. ఆమెను ఓరకంట చూస్తూ లోపల నవ్వుతాడు. అది కాదండి నేను అని అతని దగ్గరికి వచ్చేసరికి ముద్దుగా ఉన్న క్యాట్ మూతిని లాక్ చేస్తాడు అతని పెదవులతో. ఈసారి ఏ పిచ్చి సౌండ్ చెయ్యకుండా అతనికి సహకరిస్తుంది. చాలా దగ్గరగా జరిగి అతని షర్ట్ను గట్టిగా టైట్గా పట్టుకుంటుంది. చాలాసేపు ఇద్దరి మధ్య ముద్దుల మదనం కొనసాగుతుంది. ఆ ముద్దులతో ఎన్నో టెన్షన్ మరి ఎన్నో ఆలోచనల నుంచి అతనికి దూరమైతే గత జీవితపు చేదు గుర్తుల నుంచి ఆమెను చాలా వరకు మర్చిపోయేలా అతనిలో మమేకమవుతుంది. ఊపిరికి ఆమె ఎద పొంగులు అదురుతుంటే జెస్సీ నాసికం నుంచి వచ్చే శ్వాస అతనిలో ఉద్రేక స్థాయిని ఇంకా పెంచాయి. ఇద్దరి ఊపిరి భారంగా మారడంతో ఆమెను వదిలేశాడు. ఎడమ కంట నీటితో అతన్ని చూస్తుంది. రెండు చేతులతో ఆమె ముఖాన్ని దగ్గరకు తీసుకొని కంటిని కన్నీరు కారిన చోట పెదవులు నిలుపుతాడు. అతన్ని ఇంకా గట్టిగా పట్టుకొని పూర్తిగా రియాజ్కు అతుక్కుపోతుంది జెస్సీ. ఆమె మోమంతా అతని ఎంగిలి అంటే అందంగా మెరిసిపోతుంది. అతనిలో కలిసిపోవాలనే ఆలోచన ఆమెలో మరింత ఎక్కువగా పుడుతుంటాయి. అదరాలు తమ పని తాను చేసుకుంటూ పోతుంటే అతని కరములు ఆమె ఎదను తడుముతున్నాయి. ఇరు దేహాల మధ్య రగడ మొదలవ్వడానికి ఇదే సరైన సమయం అన్నట్లుగా చుట్టూ వాతావరణం వారి ప్రణయ కావ్యానికి సహకరిస్తుంది. పెదవులు మరోసారి జతకాక ఇద్దరిలో ఉద్రేక స్థాయి రెట్టింపు అవ్వగా ఆమె వైపు చూస్తాడు రియాజ్. నీకు ఇప్పుడు ఇష్టమేనా అని అడుగుతాడు రియాజ్. హూ అన్నది మత్తైన స్వరంతో.
ఏదో చెప్పాలి అన్నావు కదరా అని ఆమె చెవులో హస్కీగా అడుగుతాడు రియాజ్. జెస్సీ గుండెల్లో అలజడి మొదలవుతుంది. మీరు అడగడం లేదు కదా అని మనసులో అనుకున్నానని పైకి అనేసింది. ఇక ఆగను, నా వల్ల కాదే. అందమైన మల్లె మందారాలను అందంగా ఏపుగా నా కోసం పోగేసిన ఎదపొంగులను తనివితీరా తినాలని ఉంది. మన మధ్యలో ఉన్న సిగ్గు తొందరగా తొలగిపోయి మనల్ని ఏకం చేసే మన తొలిరోయి కోసం ఎదురు చూస్తున్నాను. అతను చెప్తున్న విధానంకు అతని షర్ట్ చాలా టైట్గా పట్టుకొని తననే చూస్తుంది. నాకు మీలో కలిసిపోవాలని ఉంది అని అంతకంటే ముందు అని ఆమె ఏదో చెప్పబోతుంటే ఇంకేం ఆలోచించకుండా ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని తమ పర్సనల్ రూమ్ వైపు తీసుకువెళ్తాడు రియాజ్. వద్దండి, నైనిటాల్ వెళ్దాం అని అడగాలని ఉంది. బట్ ఏమీ అనలేక అతని మెడ చుట్టూ చేతులు వేసి రియాజ్ కళ్ళల్లోకి చూస్తుంది జెస్సీ. జెస్సీ బరువుని ఇష్టంగా మోస్తూ రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద స్లోగా పడుకోబెడతాడు. ఐ కాంటాక్ట్ మిస్ అవ్వకుండా జెస్సీ కూడా ప్రేమ నిండిన కళ్ళతో మత్తుగా రియాజ్ని చూస్తుంది. అతను ఆమె దగ్గరకు రాబోతుంటే లైట్స్ అని చేతి సైగ చూపెడుతుంది. చిన్న స్మైల్ ఇచ్చి ఆఫ్ చేయడానికి వెళ్తాడు. ఆమెనే చూస్తూనే బెడ్ లైట్ ఆన్ చేసి విండోస్ క్లోజ్ చేస్తూ ఆమెనే చూస్తుంటాడు. ఎరుపెక్కిన బుగ్గలతో మరింత అందంగా ఆనందంగా రతీదేవి అతనికి ఆహ్వానం పలుకుతున్నట్లు ఆమె రూపు అతన్ని క్షణం నిల్వనివ్వలేదు. చుట్టూ కర్టెన్స్ క్లోజ్ చేస్తూ కూడా చూశాడు. రియాజ్ రూమ్ చుట్టూ రౌండ్గా ఎలా తిరిగితే ఆమె చూపులు కూడా అలాగే తిరుగుతుంటాయి. బాతుగుడ్లంత కళ్ళు ఇంకా పెద్దగా చేసుకొని అతని రెప్ప వెయ్యక చూస్తుంది. మత్తుగా పీలుస్తున్న ఆమె కళ్ళకు అతని మనసు శరీరం కుదురుగా ఉండటం లేదు. ఫోన్ తీసుకుని కెమెరాలు అన్నీ ఆఫ్ చేస్తాడు. ఆమెను చేరి చివరిగా తను వేసుకున్న కోట్ తీసి పక్కకు పెడతాడు. ఇక ఏది ఏమైనా ఈరోజు అతడికి ఆపదలుచుకోలేదు. ఆమె కూడా సహకరించాలని సొగకనులు చూపులతో రతి మన్మథ బాణం విసురుతుంది. షర్ట్ బటన్ ఒక్కొక్కటిగా తీస్తూ మెల్లిగా ఆమె వైపు అడుగులు వేస్తాడు రియాజ్. అతను నడుస్తున్న నడకకు చూస్తున్న చూపులకు జెస్సీ గుండెల్లో గుబులు. అలజడి రేగిన దేహం ఆగనంటూ అతని వేట చూపులు తట్టుకొని నులివెచ్చనిగా రగులుతున్న దేహం అతనిలో చల్లగా కలిసిపోవాలని ఆరాటపడుతుంది. అతనికి తనకు నాలుగు అడుగుల దూరం మాత్రమే ఉంది. కానీ నలభై ఏళ్ల దూరం కూడా చాలా నెమ్మదిగా కరుగుతున్నట్లుగా ఉంది. రియాజ్ చాలా దగ్గరగా వచ్చాడు. వైట్ షర్ట్, బ్లాక్ ప్యాంట్ అసలే అందగాడు. ఒక్కసారి మెరుస్తూ మరోసారి డిమ్ లైట్ మారుతున్న వెలుగులకు అతని ఆరడుగుల రూపు ఇంకా అందంగా కనపడుతుంది. ఆమెలోని లావా ఇంకా బయటికి వచ్చేసింది.
నాలుగు బటన్స్ తీసి దగ్గరికి వచ్చి ఆమెపై వాలుతాడు. మందారం అని ప్రేమగా పిలిచాడు. రతి మన్మధుడి పిలుపుకి ఆమెలోని నవరతి కన్యను నిద్రలేపాయి. ఒళ్ళు జల్లుమంటుంది జెస్సీకి. హూ అని చిన్నగా మూలిగింది. ఆ మూలుగు గొంతులో నుంచి కాకుండా నాసికం నుంచి వచ్చినట్లు ఉంది. ఆ మాటకి అతనిలో ఉద్రేకం తారాస్థాయికి చేరింది. ఓకేనా అని చాలా చిన్నగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు, మరోసారి ఆమె ఇష్టాన్ని తెలుసుకోవాలని. ఊ అని సన్నని మూలుగులు అంగీకారాన్ని తెలిపాయి. మెల్లిగా పూర్తిగా అతని బరువును ఆమెపై నిలిపి పెదవులు అందుకున్నాడు. ఆమె చేతులు మెల్లిగా అతని వీపుని పెనవేశాయి. Please like and subscribe for more videos. Thank you for watching. Please comment చేయండి.